నమస్తే.
ఎలా ఉంది సభ ఏర్పాట్లను చూస్తూ ఉంటే?
చాలా బ్రహ్మాండంగా మా ఇరవై ఐదేళ్ల ఇరవై నాలుగు సంవత్సరాల బీఆర్ఎస్ టిఆర్ఎస్ ప్రస్థానం ఇరవై ఐదో సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంగా ఉద్యమాల గడ్డ అయిన వరంగల్ని ఎంచుకోవడం, ఇక్కడ దాదాపు పది లక్షల మందితోని రేపు బహిరంగ సభ కావడం, దీన్ని ఎంచుకోవడం నిజంగా తెలంగాణ పండుగ మా దగ్గరే జరుగుతున్న సంతోషం అనిపిస్తుంది. మరి మీరే చూస్తున్నారు, సభ సభకు సంబంధించి ఏర్పాట్లన్నీ బ్రహ్మాండంగా ఒక పండగ వాతావరణంలో పూర్తయిపోయినాయి. నాయకుడి కోసం రేపటికి కోసం అందరం కూడా ఎదురు చూస్తున్న సందర్భం. కాబట్టి
ఎన్ని లక్షల మంది హాజరయ్యే అవకాశం ఉంటుంది?
మేము అంటే సుమారు ఐదు అనుకున్నాం, తర్వాత ఏడు వరకు వస్తున్నారు, ఇప్పుడు పది అని చెప్తున్నారు. కాబట్టి సుమారు పది లక్షల మంది వస్తారు అని చెప్పి మేము భావిస్తా ఉన్నాం.
ఎలా ఉండబోతుంది కేసీఆర్ ప్రసంగం? ఎందుకంటే పద్నాలుగు సంవత్సరాలు ఉద్యమ పోరాటం, పది సంవత్సరాలు అధికారం, దాంతోపాటు ఇప్పుడు విపక్షం. ఎందుకంటే కేసీఆర్ రావాలి అనే నినాదం కూడా స్టార్ట్ అయింది కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకత. సో ప్రసంగం మీద చాలా ఉత్కంఠగా ఉంది.
మీలాగే మేము కూడా చాలా ఆశగా ఎదురు చూస్తున్నాం. కేసీఆర్ గారి ప్రసంగం ఇవాళ ప్రపంచం దేశమంతా కూడా కేసీఆర్ వైపు చూసే పరిస్థితి. కారణం ఏంటి అని అంటే తెలంగాణ ఉద్యమంలో కూడా ఎవరిని నొప్పించకుండా అందరినీ ఒప్పించి తెలంగాణ సాధించిన నాయకుడు కేసీఆర్. సాధించుకున్న తెలంగాణ పదేళ్లు బ్రహ్మాండంగా దేశంలో అగ్రగామిగా నిలబెట్టడానికి వారు చేసిన కృషి, మరి ఆ రోజు అందరినీ ఒకతాటి మీదికి తీసుకొచ్చి గొప్పగా పరిపాలన చేసిన ఒక ఉద్యమ నాయకుడు పరిపా పాలకుడు కాలేడు, కానీ ఒక ఉద్యమకారుడు గొప్ప బ్రహ్మాండమైన పాలకుడు కాగలడు అని చెప్పి నిరూపించిన నాయకుడు కేసీఆర్ గారు. కాబట్టి మేము కూడా అంతే ఆసక్తితో చూస్తున్నాం. ఈ రాష్ట్రంలో ఉండే ప్రజానికానికి అలాగే బీఆర్ఎస్ శ్రేణులకు ఒక నమ్మకాన్ని, విశ్వాసాన్ని కలిగించే విధంగా రేపటి కేసీఆర్ గారి ప్రసంగం ఉండబోతుంది అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
ఫైనల్ గా మీరు మీ ప్రజలకు ఏం పిలుపునిస్తారు? ఎలాంటి పిలుపునిస్తారు గులాబీ సైనికులకు?
మొన్నటి ఎన్నికల్లో మాయ మాటలు చెప్పి మోసం చేసిన కాంగ్రెస్ కు బుద్ధి చెప్పే రోజు తరుణం ఆసన్నమైంది, దగ్గర పడ్డది. కాబట్టి మీరందరూ ధైర్యంగా ఉండండి. మన నాయకుడు మరి తిరిగి ప్రజల్లోకి వచ్చి మీకు అండగా నిలబడి.